హలో అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా 6 రకాల రోటి పచ్చళ్ళు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూడబోతున్నామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి హెల్తీ రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. ముందుగా అయితే మన ఛానల్లో మంచిగా హిట్ అయిన గోంగూర రోటి పచ్చడి వీడియో గురించి మరొకసారి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అందులో టమాటాలు అయితే వేసుకోవాలండి. ఒక 5-6 వరకు టమాటాలు అయితే తీసుకోవాలి. అలానే టమాటోకి ఒక 2 పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలండి. అంటే మనం ఇక్కడ 5 టమాటాలు తీసుకున్నట్లయితే కనుక 5 టమాటాలకి డబల్ పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. అంటే 10 పచ్చిమిర్చి తీసుకుంటే సుమారుగా సరిపోతుందండి. టమాటో పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న గోంగూరని అయితే వేసుకోవాలండి. గోంగూర వేసుకున్న తర్వాత ఈ విధంగా గోంగూరని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చి పర్ఫెక్ట్గా మగ్గేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ మనకి గోంగూర ఉడకడానికి ఏమంత టైం పట్టదు, త్వరగానే ఉడికిపోతుంది. గోంగూర ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. గోంగూర ఉడుకుతూ ఉండగానే ఉప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. ఇప్పుడు శుభ్రంగా కడిగి అలానే క్లీన్ చేసి పెట్టుకున్న రోల్ తీసుకోవాలి. అంటే పొడి క్లాత్తో తుడిచిన రోల్ అయితే తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర, అలానే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అయితే ఒకటి తీసుకోండి, వెల్లుల్లి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రోట్లో వేసుకొని నూరుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో ఇక్కడ రోడ్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని రోట్లో వేసుకొని ఈ విధంగా కాస్త నలిగేంత వరకు స్లోగా అయితే రుబ్బుకోవాలండి. లేదంటే చిల్లి పడే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా రుబ్బిన తర్వాత ఇక్కడ మనకి గోంగూర నలిగింది అని మనకి అనుకున్న తర్వాత మనమైతే గోంగూరని నార్మల్గా స్పీడ్గా అయితే గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఈ గోంగూర రోటి పచ్చడి వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. మీ దగ్గర రోల్ అయితే అవైలబుల్గా లేకపోతే ఈ ప్రాసెస్లోనే మీరు మిక్సీ జార్లో కూడా చేసేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు నాకు తెలిసి, రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇన్ కేస్ లేదు మా దగ్గర రోలు లేదంటే టైం లేదు అనుకుంటే మాత్రం మిక్సీలో అయితే గ్రైండ్ చేసేయచ్చు. ఇక్కడ మనము మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం అక్కడక్కడ బరక బరకగానే ఉండాలన్నమాట. నలిగి నలగనట్టుగా ఉంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మనము బిర్యానీలోకి తిన్నామంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఆ తర్వాత ఈ గోంగూర రోటి పచ్చడికి తాలింపు అనేది పెడితే ఇంకా బాగుంటుందండి. తాలింపు లేకుండా కూడా తినవచ్చు, కాకపోతే తాలింపుతో ఇంకొంచెం టేస్ట్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా కాస్త వేగుతున్న టైంలో తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అంటే శనగపప్పు, ఆవాలు, మినపగుళ్ళు ఇలా మనకు నచ్చిన తాలింపు గింజలు అయితే వేసుకొని 2 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలానే చీల్చిన పచ్చిమిర్చి తీసుకోవాలి, 2 తీసుకొని సరిపోతుంది. అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పసుపు అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దింపేసేసి గోంగూర రోటి పచ్చళ్ళలోకి అయితే షిఫ్ట్ చేయండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయిల్ చూసారా చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మనం కలిపిన తర్వాత అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఇక్కడ గోంగూర పచ్చడి అనేది. గోంగూర పచ్చడికి ఎప్పుడైనా కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే రుచి అనేది బాగుంటుంది. అలానే ఇక్కడ మనకి ఇంకొక పాయింట్ ఏంటి అంటే గోంగూర పచ్చడి ఒక్క రోజు కాదండి, ఇలా చేశారంటే 4 రోజుల వరకైనా కూడా నిల్వ ఉంటుంది. ఇంకా ఈ పచ్చడిలోకి ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బబ్బ సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ పచ్చడి మాత్రం డెఫినెట్గా ట్రై చేసేయాల్సిందే మీరందరూ కూడా. చూసారు కదండి సింపుల్ అండ్ ఈజీగా గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో అనేది. నెక్స్ట్ రెసిపీ కూడా చూసేద్దామా మరి. నెక్స్ట్ రెసిపీ ఏంటంటే క్యాబేజీ రోటి పచ్చడి అండి. క్యాబేజీ రోటి పచ్చడి చపాతీలోకి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఇంకా చెప్పాలంటే ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎలాంటి టిఫిన్లో కూడా ట్రై చేసినా సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపులేనండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత 4 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ఇక్కడ మనము నువ్వులు అనేవి జీలకర్ర వేగిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు వేగడానికి ఎంతో టైం పట్టదు కాబట్టి చివరిలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించిన నువ్వులు జీలకర్రని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకొని క్యాబేజీ అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. క్యాబేజీ శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి కట్ చేసుకొని అయితే ఈ విధంగా వేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోవాలి క్యాబేజీ అయితే. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు, చూసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత 4 టమాటాలు అయితే తీసుకోవాలండి. 4 టమాటాలు తీసుకొని వేసుకొని అలానే 4 టమాటాలకు ఒక 8 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే 2-3 పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మరీ తక్కువ అయితే వేసుకోకండి. మరీ తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది కూడా అంత బాగుండదు. ఇలా టమాటో, పచ్చిమిర్చి, క్యాబేజీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక 3 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా మనం వేసుకున్న టమాటో అలానే క్యాబేజీ, పచ్చిమిర్చి కూడా చక్కగా మగ్గిపోతాయి.
ఇప్పుడు మూత తీసి చెక్ చేస్తే ఈ విధంగా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు మనము ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు అయితే వేసాం కదా, ఇప్పుడు మనము గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న రోల్ తీసుకొని పొడి క్లాత్ తీసుకొని క్లీన్గా తుడిచేసుకోండి. మొత్తం ఎక్కడ తడి లేకుండా తుడుచుకోండి. ఎప్పుడైనా కూడా పచ్చళ్ళు ఏవైనా కూడా తడి లేకుండా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే కనుక 2-3 రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు మనము నువ్వులు జీలకర్ర చక్కగా పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి రోట్లో వేసుకొని. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మనము ముందుగానే ఇక్కడ క్యాబేజీ అయితే మనం ఫ్రై చేసి తీసుకున్నాం కదా, క్యాబేజీ మిశ్రమం కూడా వేసేసుకొని ఇక్కడ మనము చక్కగా రోట్లో అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. స్టార్టింగ్లో కొంచెం స్లోగా కాస్త క్యాబేజీ నలిగేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి స్లోగా. ఆ తర్వాత నార్మల్గా స్పీడ్గా గ్రైండ్ చేసేసుకోండి, త్వరగా అయిపోతుంది. అందులోనూ ఉప్పు అయితే వేయాలండి. ఉప్పు కొంచెం వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా మీకు కల్లుప్పు అయితే ఇంకా బెటర్ అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నా దగ్గర కల్లుప్పు అవైలబుల్గా లేదు, సో నేను నార్మల్ ఉప్పు అయితే వేసేసుకొని ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసేసుకొని తీసుకున్నానండి. ఈ క్యాబేజీలో చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ఈ క్యాబేజీలో ఉన్న పోషక విలువలు చాలా ఎక్కువ కాబట్టి ఇలా మనకి క్యాబేజీ నచ్చని వాళ్ళకి ఎవరికైనా సరే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పచ్చడి కాస్త కొంచెం మనకి బరకగానే ఉండాలి, మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి. ఇప్పుడు క్యాబేజీ పచ్చడికి మనము తాలింపు పెట్టుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది పెరుగుతుందండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని, అలానే తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. అలానే ఎండుమిర్చి వేసుకోండి, అలానే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అలానే ఇంకేం లేవు, ఆల్రెడీ పసుపు అయితే వేసాను కదా ముందే, ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇంకా మనము రోట్లో రుబ్బుకున్న క్యాబేజీ పచ్చడిలోకి ఈ తాలింపునైతే పోసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవడమేనండి. ఇందులోకి ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ పచ్చడి ఏంటి అంటే పుదీనా చట్నీ అండి. ఈ పుదీనా చట్నీ మనకి హెల్త్కి చాలా మంచిదనమాట, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ పుదీనా పచ్చడిలో. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్న పుదీనా అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ మనకి పుదీనా ఫ్రై చేసుకోవడానికి ఏమంత టైం పట్టదు. 1 మినిట్లోనే ఇక్కడ మనకి పుదీనా అయితే కలర్ చేంజ్ అవుతుంది, ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఇలా మనము పుదీనానైతే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత టమాటోలు అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను 6 టమాటాలు తీసుకున్నాను. 6 టమాటాలకి 12 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. టమాటోకి 2 పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచేసి ఒక 3 నిమిషాల వరకు చక్కగా ఈ టమాటో పచ్చిమిర్చి ఏదైతే ఉందో పుదీనాతో సహా మగ్గిపోయేలాగా చూసుకోవాలి. అంతకన్నా ముందుగా మనం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసి ఉడికించండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పుదీనా చక్కగా ఇక్కడ మనకి ఫ్రై అయిపోయింది కదా ఆల్రెడీ. ముందుగానే టమాటో పచ్చిమిర్చి మగ్గాలనుకున్నాం కదా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విధంగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో జీలకర్ర అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని వేయించుకోవాలండి. అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ అనేది ఏం వేయకుండా వేయించుకొని తీసుకోవాలి. ఇది మాత్రం నేను మిక్సీ జార్లో అయితే చేస్తున్నానండి. మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. ఇందాక మనము అన్ని వీడియోస్లో చెప్పుకున్నట్టే ఒక వెల్లుల్లి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనము ఏదైతే మనం ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నామో పుదీనా, పచ్చిమిర్చి, టమాటో మిశ్రమం కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి పచ్చడికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఇక్కడ మనము పచ్చిమిర్చి వాడుతున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువే పడుతుంది. అదే మనము నార్మల్ కారం అంటే ఇంట్లో వాడుకునే రెడ్ చిల్లీ పౌడర్ కనుక యూస్ చేస్తే కనుక దాంట్లో సాల్ట్ కొంచెం ఉంటుంది కాబట్టి తక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ మనం పచ్చిమిర్చి వాడుతున్నాం కదా, సో సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అయితే గ్రైండ్ చేసేసుకొని తీసేసుకున్నాం. ఆ తర్వాత పచ్చడికి తాలింపు పెట్టండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలానే తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే కాస్త కొత్తిమీర వేసుకోండి. అలానే 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ తాలింపు అయితే ప్రిపేర్ చేసేసాం కదా. ఇప్పుడు తాలింపుని పచ్చళ్ళలోకి షిఫ్ట్ చేసేయడమేనండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా పచ్చడిని అయితే తాలింపుతో కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసేయడమేనండి. ఈ పుదీనా పచ్చడి టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక రకమైన పుదీనా చట్నీ అయితే నేను చూపించబోతున్నాను. ఇప్పుడు మనము పచ్చిమిర్చితో పుదీనా పచ్చడి అయితే ట్రై చేసాం కదా. ఇప్పుడు ఈ రెసిపీ ఏంటి అంటే ఎండుమిర్చితో పుదీనా పచ్చడి, అది కూడా రోట్లో రుబ్బిన పచ్చడి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే రోటి పచ్చళ్ళు ఏవైనా కూడా చాలా బాగుంటాయని మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రెసిపీ స్పెషల్గా చాలా బాగుంటుందండి. రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 10 లేదా 12 ఎండుమిర్చి అయితే వేసుకొని, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 5 లేదా 6 అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనము 1 మినిట్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు అవసరం లేదు. ఇక్కడ ఎండుమిర్చి కాస్త వేగితే సరిపోతుందండి. అలానే వెల్లుల్లిపాయలు కూడా వేగితే సరిపోతుంది. ఇలా వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము శుభ్రంగా కడిగి తీసుకున్న పుదీనాని అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనము పుదీనాని శుభ్రంగా కడిగి తీసుకోవాలి మెయిన్గా, ఎందుకంటే ఆకుకూరలు ఏవైనా సరే డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి క్లీనింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం పుదీనా అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ పుదీనా కలర్ చేంజ్ అయిపోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క బర్నర్ మీద పుదీనా టమాటా మగ్గుతూ ఉంటే ఇంకొక బర్నర్ మీద మీరైతే జీలకర్ర అయితే డ్రై రోస్ట్ అయితే చేసేసుకోండి. ఈలోపు టైం సేవ్ అవుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే పుదీనా టమాటో చక్కగా మగ్గిపోయాయి కంప్లీట్గా. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఈ పుదీనా పచ్చడి అయితే రైస్లోకి చాలా బాగుంటుంది, అలానే ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చక్కగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రోల్ తీసుకొని రోట్లో ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎండుమిర్చి జీలకర్ర గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఎండుమిర్చి జీలకర్ర చక్కగా రోట్లో అయితే రుబ్బుకున్నాం కదా, ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసేసుకోవాలి. అంటే పుదీనా మిశ్రమం వేసేసుకోవాలి. ఇప్పుడు పుదీనా పచ్చడి కోసం సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే ఒక్కసారి చిన్న స్పూన్ అయితే తీసుకొని ఈ విధంగా చక్కగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఎండుమిర్చి జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాం, అది అడుగులో ఉంది కాబట్టి చక్కగా ఇదంతా కూడా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఆ తర్వాత చక్కగా గ్రైండ్ చేసేసుకోవడమేనండి. మొదట్లో కొంచెం స్లోగా కాస్త నలిగేంత వరకు చూసుకోవాలి పచ్చడి. పచ్చడి కాస్త నలిగిన తర్వాత కొంచెం వేగం పెంచి స్పీడ్గా అయితే పచ్చడి అయితే రుబ్బేసుకోవచ్చండి. పచ్చడిని మరీ అంత మెత్తగా కాకుండా అలానే మరీ నార్మల్గా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. కాస్త పచ్చడి నలిగి నలగనట్టుగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. డైరెక్ట్గా కూడా తినేయచ్చు రైస్లోకి, వద్దు అనుకుంటే మనము తాలింపు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తాలింపు పెడితే ఇంకొంచెం బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే పసుపు వేసేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపులోకి అయితే ఈ పచ్చడిని అయితే షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ అయితే చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి.
ఈ రెసిపీ ఏంటి అంటే తోటకూర పచ్చడి. తోటకూర పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. డెఫినెట్గా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉంటుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కొంచెం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తోటకూరనైతే వేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని చక్కగా 2-3 సార్లు క్లీన్ చేస్తే కానీ ఆకుకూరలో ఉన్న డస్ట్ అనేది పోదండి. చూసుకొని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనము గమనించినట్లయితే ఆకుకూర త్వరగా అయితే మెల్ట్ అయిపోయిందండి, ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఈ విధంగా తోటకూరని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి కలర్ అనేది కాస్త చేంజ్ అయింది, ఒక్కసారి గమనించండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చికి ఒక 4 టమాటోలు అలా తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 10 వరకు తీసుకున్నానండి పచ్చిమిర్చి. అలానే 5 టమాటోలు అయితే వేసుకున్నాను. టమాటో, పచ్చిమిర్చి, తోటకూర కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ మనం వీడియోలో గమనించినట్లు ఫ్రై అవుతే సరిపోతుందండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మనం గ్రైండ్ చేసుకున్న తోటకూరను కూడా వేసేసుకొని అలానే ఉప్పు కూడా వేసుకోవాలి. కల్లుప్పు అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కల్లుప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర లేకపోతే నార్మల్ సాల్ట్ వేసేసుకోవచ్చు. అలానే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేయించుకొని వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పచ్చడికి తాలింపు పెడితే ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, అలానే ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పసుపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న తోటకూర పచ్చడి ఏదైతే ఉందో పచ్చడి కూడా వేసేసుకుని కలిపేసుకోండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఈ తోటకూర పచ్చడి చాలా ప్రోటీన్స్ ఉంటాయి, రైస్లోకైనా టిఫిన్స్లోకైనా బాగుంటుంది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే నార్మల్ బీరకాయతో పచ్చడి చేశాను. ఇప్పుడు నేతి బీరకాయలు వచ్చే సీజన్ కాబట్టి నేతి బీరకాయతో రోటి పచ్చడి చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేయించేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత బీరకాయ ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బీరకాయలను అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా బీరకాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి మనము ఒక 5-6 తీసుకుంటే సరిపోతుంది.
అంటే టమాటోలను బట్టి తీసుకోవాలి. ఒక టమాటాకి 2 పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలి. నేను ఇక్కడ 2-3 టమాటాలు తీసుకున్నాను. సో పచ్చిమిర్చి నేను 5 లేదా 7 వరకు వేసానండి, అంతే, అంతకన్నా ఎక్కువైతే వేయలేదు. ఆ తర్వాత టమాటోలు, పచ్చిమిర్చి, బీరకాయ చక్కగా మొత్తం మగ్గిపోయేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ చక్కగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత ఒకసారి మనం వీడియోలో గమనించినట్లయితే ఈ విధంగా మనకి మగ్గిపోతుంది. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమే. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పచ్చడిని అంతా కూడా షిఫ్ట్ చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలండి. పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను. ఒకటి తీసుకోండి, వెల్లుల్లిపాయ సరిపోతుంది. అలాగే వేయించి తీసుకున్న జీలకర్ర, నువ్వులు కూడా వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత తాలింపు పెట్టేసేయండి. తాలింపు పెట్టడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం ఇక్కడ పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే శనగపప్పు అయితే వేసుకోవాలి. అలానే మనకి నచ్చిన తాలింపు గింజలు ఏవైనా వేసుకోవచ్చు. అంటే మినపపప్పు, అలా మినప్పప్పు, అలానే ఆవాలు అలా వేసేసుకొని ఎండుమిర్చి అయితే వేసేసుకొని ఫైనల్గా అయితే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీకు పసుపు అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, అవసరం అనుకుంటే అర టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత ఈ తాలింపులోకి మనమైతే పచ్చడిని అయితే షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూసాం కదా. రైస్లోకైనా రోటీస్లోకైనా కూడా బాగుంటుంది పచ్చడి. మోస్ట్లీ ఇడ్లీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా 6 రకాల రోటి పచ్చళ్ళు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేశారు కదా. మరి ఈ పచ్చళ్ళ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ అయితే తీసుకొస్తాను. అలానే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.